హాయ్ అండి, welcome to our channel Sarayus kitchen. ఈరోజు Sarayus కిచెన్లో వీడియో ఏంటంటే, మనకు శ్రావణ మాసం అనేది వచ్చేస్తుంది కదండి. మనకు శ్రావణ మాసం స్టార్ట్ అవ్వటంతోనే వెంటనే శుక్రవారం కూడా వస్తుంది. ఈ శుక్రవారం మనం చాలామంది వరలక్ష్మీ వ్రతం చేసుకుంటారు. రెండవ వారం కుదరని వాళ్ళు మొదటి వారం చేసుకుంటారు. అలాగే రెండో వారం కుదరకపోతే మూడు నాలుగు వారాల్లో ఎవరి వీలుని బట్టి వాళ్ళు చేసుకుంటూ ఉంటారు కదా. సో అలాగే నేను కూడా ఈ ఇయర్ మొదటి వారమే చేసుకుందామని అనుకుంటున్నానండి. సో తర్వాత కొన్ని ఫంక్షన్స్, మళ్ళీ పెళ్ళిళ్ళు అవి ఉన్నాయి, ఇంకా అప్పుడు కుదరకపోవచ్చు అని చెప్పి ఇంకా నేనైతే ఫస్ట్ వారమే చేసుకోవాలి అని డిసైడ్ అయ్యాను అనమాట. సో మొదటి వారం చేసుకునే వారికి కొన్ని నేను ఈ వీడియో ద్వారా కొన్ని టిప్స్ అయితే చెప్పబోతున్నాను. మనం ఎలా చేసుకుంటే మనకు ఆ రోజు ఎర్లీగా మనకు పది గంటలకల్లా వ్రతం అయిపోయేలాగా చూసుకోవాలండి. మరీ లేట్గా చేసుకోకుండా చక్కగా పొద్దున్నే తెల్లవారుజామునే లెగిసి చేసుకుంటే సరిపోతుంది. సో నేనైతే ముందు రోజే చాలా వరకు ప్రిపరేషన్ అనేది చేసేసుకుంటానండి. సో ఇక్కడ చూడండి, ఇలా టీపాయ్ అరేంజ్ చేసుకోవడం కానివ్వండి, ఇలాంటివన్నీ కూడా నేను ముందు రోజే ఎక్కడ వేసుకోవాలి, ఎక్కడ పెట్టుకోవాలి అనేది మాత్రం ముందు రోజే అంతా కూడా నేను సెట్ చేసి పెట్టుకుంటాను. కానీ ముగ్గు అది అదే రోజు వేసుకుంటానులేండి. మళ్ళీ ఇల్లు అది క్లీన్ చేసుకోవడం ఇవన్నీ కూడా అదే రోజు చేసుకుంటాను. సో ఇలా పూజకి సంబంధించిన మొత్తం ఐటమ్స్ కూడా ఒక దగ్గర పెట్టుకొని తర్వాత పూజని స్టార్ట్ చేసుకుంటే మనం పూజలో నుంచి ఇంకా లేవాల్సిన పని కూడా ఉండదండి. అలా మొత్తం కూడా ముందే లిస్ట్ అవుట్ చేసుకోవాలి. మనం ఏమేమి తయారు చేసుకుందాం అనుకుంటున్నాము, మనకి ఏమేం కావాలి వ్రతానికి, ఇవన్నీ కూడా ముందు లిస్ట్ అవుట్ చేసుకుంటే మనకు చక్కగా వ్రతం చేసుకునేటప్పుడు ఈజీగా ఉంటుంది, చక్కగా తొందరగా కూడా వ్రతం అయిపోతుంది. ఇంకా మనకు పిల్లలకి కూడా ఇబ్బంది లేకుండా ఉంటుందన్నమాట. పిల్లలకి ఒకవేళ స్కూల్ ఉంటే స్కూల్కి పంపించేసుకొని తర్వాత స్టార్ట్ చేసుకున్నా పర్వాలేదు. లేదంటే పిల్లలు స్కూల్కి వెళ్ళే లోపే చేసుకోవాలి అనుకుంటే పిల్లలు చక్కగా ఉన్నప్పుడే కూడా చేసుకోవచ్చు. ఇంకా కొంచెం ఎర్లీగా లెగిసామంటే సెవెన్ థర్టీ ఎయిట్ కల్లా కూడా పూజనైతే చేసేసుకోవచ్చు. అలా కూడా ప్లాన్ చేసుకోవచ్చండి. సో నేనైతే ఎక్కువగా పిల్లలు ఉన్నప్పుడే చేసుకోవడానికి ఇష్టపడతాను. వాళ్ళు కూడా చూస్తారు కదా మన పూజలు ఏంటి అనేది, వాళ్ళకు కూడా అర్థమవుతుంది అని చెప్పి నేను పిల్లలు ఉన్నప్పుడే ఎక్కువగా ట్రై చేస్తూ ఉంటాను. ఇంకా కుదరకపోతే మనం చేసేది ఏముండదులేండి. సో అలా ముందు రోజు అంతా ప్లాన్ చేసుకొని పెట్టుకున్నాం అనుకోండి, మనకు చాలా ఈజీ అవుతుంది. అండ్ ప్రసాదాలు కూడా మనకి ఏంటంటే మనం ముందు రోజే తలస్నానం చేసేసి పూర్ణాల పప్పు ఉడికించుకోవడం కానివ్వండి, చింతపండు పులుసు ఉడికించుకోవడం కానివ్వండి, ఇలాంటివి, తర్వాత గారెల పప్పు కూడా వేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకోవడం కానివ్వండి, ఇలాంటివన్నీ ముందు చేసేసుకున్నాం అనుకోండి మనకు చాలా ఈజీ అవుతుంది. బెల్లం దంచి పెట్టుకోవడం, సో అప్పటికప్పుడు హడావుడి పడకుండా సో ఈ పనులన్నీ చేసుకొని పెట్టుకుంటే, కొబ్బరికాయలు అవి తెప్పించి పెట్టుకోవడం, మామిడాకులు తెప్పించి పెట్టుకోవడం, పువ్వులు తెప్పించి పెట్టుకోవడం, పసుపు కుంకుమ, ఇంకా గాజులని, చీరని, ఇంకా బ్లౌజ్ పీస్ అని ఇవన్నీ సెట్ చేసుకొని ముందే పెట్టేసుకున్నాం అనుకోండి, అన్నీ సెట్ చేసి పెట్టేసుకుంటే చక్కగా వ్రతం అనేది మనకు తేలికగా ఉంటుందన్నమాట, ఈజీగా ఉంటుంది. ఎందుకంటే మాకు ఇంకా ఇంట్లో పెద్దవాళ్ళు ఎవరు ఉండరండి, సో మేమే చేసుకోవాల్సి ఉంటుంది. సో అందుకని నాకు ఇంకా వెనక ఎవరు అందించే వాళ్ళు ఉండరు కాబట్టి, పిల్లలతోనే కాబట్టి నేను ఇంకా ఎప్పుడూ కూడా ఇలాగే ముందుగానే ప్రిపేర్ చేసుకొని ఇంకా తర్వాత పూజనైతే స్టార్ట్ చేసుకుంటాను. అదే ఇంట్లో పెద్దవాళ్ళు ఉంటే కొంచెం మనకు ప్రసాదాలు కానివ్వండి, ఏదన్నా మనం మర్చిపోయినా అక్కడి నుంచి లెగవకుండా చక్కగా వాళ్ళు అందిస్తూ ఉంటారు. సో నాకు ఆ ఛాన్స్ కూడా లేదనమాట. అందుకనే నేను అన్నీ ముందుగానే ప్రతిదీ కూడా సిద్ధం చేసుకున్న తర్వాతనే అక్కడ కూర్చొని పూజనైతే చేసుకుంటాను అనమాట. ఏదన్నా కావాలి అంటే కొంచెం కొంచెం మా మా పిల్లలు కానివ్వండి, మా హస్బెండ్ కానివ్వండి కొంచెం అందిస్తూ ఉంటారు, కానీ వాళ్ళకి అంతగా తెలియదు కదా. సో అందుకనే నేనే ముందుగా అన్నీ ప్రిపేర్ చేసుకొని పెట్టుకుంటాను అనమాట. అండ్ ఇదిగండి, ఇలాగా సింపుల్గా మనం ఎలా డెకరేట్ చేసుకోవాలనుకుంటున్నాము అనేది కూడా ముందే ప్లాన్ చేసుకోవాలి. అలా కాకుండా మనకు అప్పటికప్పుడు ఇంకేవో థాట్స్ వచ్చి మనం ఇంకేదోలాగా చేయాలనుకుంటే అదంతా కూడా బాగా ప్రాసెస్ అనేది ఎక్కువైపోతుంది అనమాట. ఎక్కువైపోయి మనకి చాలా లేట్ అయిపోతుంది. సో అలా లేట్ చేసుకోకుండా ఇలాగా అన్నీ కూడా మనం ఏం డెకరేట్ చేసుకుంటున్నాము, పూజకి సం సంబంధించిన అన్నీ కూడా తోమి పెట్టుకోవడం ముందు రోజే నైటు, అండ్ ఇంకా మనకు డెకరేటివ్ ఐటమ్స్ ఏమన్నా పెట్టుకుందాం అనుకుంటున్నాము అక్కడ, ఇవన్నీ కూడా చేసుకున్నాం అనుకోండి, సో అప్పుడు మనకు ఈజీ అయిపోతుంది అనమాట. అండ్ మనం చక్కగా కాన్సన్ట్రేషన్గా అక్కడ పూజ కూర్చొని చేసుకోగలుగుతాము. అలా కాదనుకోండి, ఇక ప్రతిదానికి మనమే లెగవాలి, చేయాలి, ఏదైనా మర్చిపోయాము అనుకుంటే ఇంకా మనకు పూజ మీద కాన్సన్ట్రేషన్ కూడా ఉండదు. అయ్యో అది మర్చిపోయాము, అయ్యో ఇది మర్చిపోయాము అనే ధ్యాసే ఉంటుందన్నమాట. అందుకని సో ఈ వీడియో చూస్తూ మీరు కూడా చక్కగా నేను ఎలా చేసుకున్నానో చూడండి. అండ్ నేను చెప్పే టిప్స్ కూడా మీరు ఫాలో అవుతున్నారు ఫాలో అయ్యారనుకోండి, సో మీకు ఈజీ అయిపోతుంది అనమాట చేసుకోవడం అనేది. సో అందుకని నేను ఈరోజు ఈ వీడియోని పెట్టాను. అండ్ అలాగే లిస్ట్ అవుట్ కూడా చేశానండి నేను, మనకు పూజకి ఏమేం కావాలి అనేది కూడా. సో అవన్నీ కూడా నేను లిస్ట్ అవుట్ చేశాను మీకు. అదంతా కూడా నేను రేపు నెక్స్ట్ వీడియోలో కంపల్సరీగా పోస్ట్ చేస్తాను. సో ఏది దేనికి ఉపయోగిస్తాము అనేది కూడా నేను చెప్తూ మీకు లిస్ట్ అవుట్ చేశాను. అంటే వరలక్ష్మీ వ్రతం కోసం మనం అక్కడ పెట్టుకునే పూజ ఐటమ్స్ కోసం, అండ్ మనకు ఉపయోగించే పసుపు కుంకుమలు కానివ్వండి, కొబ్బరికాయలు కానివ్వండి, ఇలాంటివన్నీ కూడా ఏమేం కావాలి అనేది మొత్తం కూడా నేను క్లియర్గా మీకు వీడియోలో చెప్తాను. సో అది కూడా వీడియో చేశానండి. సో ఈ వీడియో తర్వాత అది పోస్ట్ చేద్దామని చెప్పి అది ఇంకా పోస్ట్ చేయలేదు, అది కూడా చేస్తాను. సో ఇలా మీరు ఇవన్నీ కూడా ఫాలో అవుతూ చేసుకుంటే చాలా హ్యాపీగా ఉంటుంది.
ఇక్కడ మా పిల్లలతో కూడా నేను అయితే పూజని చేపించానండి. అష్టోత్తరాలు చదువుతూ చక్కగా పిల్లలతో కూడా నేను పువ్వులు అనేవి పెట్టిస్తూ ఉంటానన్నమాట ఎవ్రీ ఇయర్. సో వాళ్ళకు కూడా మన పద్ధతులన్నీ తెలుసుకోవాలి అన్ అని అనిపిస్తుంటుంది నాకైతే. ముఖ్యంగా ఆడపిల్లలకి కొంచెం తెలిస్తే బాగుంటుంది, రేపు ఫ్యూచర్లో వాళ్ళకు కూడా యూజ్ అవుతుందని చెప్పి వాళ్ళతో కూడా నేను చేపిస్తూ ఉంటానన్నమాట అలాగా. సో ఒక పాజిటివ్ ఎనర్జీ అనేది వాళ్ళకి తెలుస్తుంది కదా, సో అందుకోసం అని చెప్పి చేయిస్తూ ఉంటాను. సో ఇలా పిల్లలు కూడా చక్కగా మా ఇంట్లో అయితే పూజని చేస్తారు. అండ్ పిల్లలు లేకుండా ఈ ఇయర్ చేసుకోవాల్సి వస్తుందని అనుకుంటున్నాను, ఎందుకంటే ఫస్ట్ శుక్రవారమే చేసుకుంటాము, ఆ రోజు హాలిడే ఉండదు కాబట్టి ఈ ఇయర్ ఇక పిల్లలు లేకుండానే ఇంట్లో చేసుకోవాల్సి వస్తుంది. సో ఇంకా కుదిరితే మాత్రం నేను సెవెన్ థర్టీ ఎయిట్ కల్లా కంప్లీట్ చేసుకోవడానికి ట్రై చేస్తాను వాళ్ళు ఉన్నప్పుడే. ఇంకా లేదంటే మన వల్ల అవ్వనప్పుడు ఇంకా చేసేదే ఉండదండి, మెల్లిగా చేసుకోవడమే. సో మినిమం టెన్ వరకు కంప్లీట్ చేసుకోవాలి అంటే మాత్రం ఇలా ముందు రోజు అన్నీ అరేంజ్ చేసి పెట్టుకుంటే చక్కగా సరిపోతుంది. దానికి సంబంధించిన అంటే మనం పిండి వంటలు చేయటానికి సంబంధించిన సరుకులైనా ఇంకా ఏమైనా కావాలన్నా తమలపాకులు అట్లాంటివి ఏవైనా సరే మనం చక్కగా ముందు రోజు తెప్పించేసుకుంటే ఇంకా ఇబ్బంది అనేది ఉండదన్నమాట. సో చూడండి, నేను ఇక్కడ ఒక్క వస్తువు కోసం కూడా మళ్ళీ లెగవలేదనమాట. అన్నీ కూడా ఇక్కడే పెట్టేసుకొని పూజనైతే చేసుకున్నాను. ఫైనల్గా నేను ప్రసాదాలు కూడా ముందే చేసి పెట్టుకున్నానండి. చేసి పెట్టుకున్న తర్వాతనే నేను పూజను స్టార్ట్ చేసుకుంటాను అనమాట. ముందు చేసి పెట్టుకుంటేనే మనకు పూజ అయిపోయే టైంకి చక్కగా వెంటనే పెట్టేసుకొని మనం హారతి అయితే ఇచ్చుకోవచ్చు. అలానే నేను ఎప్పుడు కూడా ముందే పిండి వంటలన్నీ కూడా చేసి పెట్టుకున్న తర్వాతనే ఇలాగా పూజనైతే చేసుకుంటాను. సింపుల్గా చేసుకుంటానండి, మరీ హెవీగా డెకరేట్ చేయను. ఇంకా నాకు నా పరిధిలో నేను ఎంతవరకు చేయగలను అనే దాన్ని బట్టే నేను ప్లాన్ చేసుకొని చేసుకుంటాను. అంతేకాని నాకు స్థాయికి మించి అయితే నేను చేసుకోలేను అనమాట. అంటే నా ఇంకా ఓవర్ బర్డెన్ అవుతుంది, ఇంకా ఇంతకంటే పని ఎక్కువైపోతుంది అన్నప్పుడు ఇంకా నేను అంతకంటే ఎక్కువ చేయను. అమ్మవారికి శారీ కట్టే వాళ్ళైతే చక్కగా మీరు ఆ రోజు ముందు రోజు ఈవినింగే శారీ అది కట్టుకొని పెట్టుకోవచ్చండి, ఇబ్బంది ఏమీ ఉండదు. స్నానం చేసి చక్కగా మనం శారీ కట్టి పెట్టుకున్నాం అనుకోండి, ఇంకా నెక్స్ట్ డే హడావుడి లేకుండా చేసేసుకోవచ్చు. ఈ వీడియో మీ అందరికీ యూజ్ అవుతుందని అనుకుంటున్నానండి. సో ఈ శుక్రవారానికి చక్కగా మీ అందరికీ హ్యాపీగా యూజ్ అవ్వాలని అనుకుంటూ నేను ఈ వీడియోని అయితే షేర్ చేయడం జరిగింది. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ అలాగే నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ పక్కనే ఉన్న బెల్ బటన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. Thank you for watching.